ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నేను కొద్దిగా నా మూడ్ డిస్టర్బ్ అయ్యింది మధ్య నుంచి. ఎందుకనంటే నేను ఇచ్చిన కవర్ వేరు, అసలు నేను ఇప్పించింది డిజైన్ చేసింది కవర్ వేరే, సంచి. ఆ సంచిలో.
ఎవరు నాలుగు మండలాల గ్రామ
ఓకే సార్, రండి. ఫోటో తీసుకుంటున్నావా?
గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మహేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. బ్యాగులన్నీ పైకెత్తండి అందరూ కూడా. చింతమనేని నాయకత్వం, పేద ప్రజల మనిషి చింతమనేని నాయకత్వం.
Happy new year, advance happy new year, happy new year తమ్ముడు, happy new year.
Thank you so much sir.
Same to you, thank you, thank you.
సేమ్ టు you, నీకు కూడా తమ్ముడు, మీకు మీ ఫ్యామిలీకి కూడా. Okay, same to you, thank you. Same to you, thank you.
Advance happy new year.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదుకి ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా మా మండల పార్టీ అధ్యక్షులకు, నియోజకవర్గ పెద్దలకు, మా క్లస్టర్ ఇన్ఛార్జీలకు, మా యూనిట్ ఇన్ఛార్జీలకు, మా బూత్ కమిటీ కన్వీనర్లకు, మా బ్యాంక్ అధ్యక్షులకు, మాకున్నటువంటి సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఇతర ముఖ్య నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మీ అందరికీ కూడా ఈ యొక్క రాబోయేటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీతో పాటు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పనిచేస్తున్నటువంటి ఎంపీడీఓలకి, తహసీల్దార్లకి, పంచాయతీ కార్యదర్శులకి, గ్రేడ్ వన్ సెక్రటరీలకు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దీనికి సహకరించినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మన కూటమి వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో అవన్నిటిని కూడా ఒక్కొక్కటిగా మరి అమలు చేయటంలో శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పెద్దల సహకారంతో అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయడానికి మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. తల్లికి వందనం కింద పదివేల మరి తొంభై కోట్ల రూపాయలు అరవై ఏడు వేల ఇరవై ఏడు లక్షల మంది పిల్లలకి మరి తల్లికి వందనం వేసి ఈ రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీని నెరవేర్చుకున్నాం. సుమారుగా మేము గెలిచిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై వేల కోట్ల రూపాయలు కేవలం ఈ యొక్క పెన్షన్ల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిందనే విషయాన్ని ఈ రాష్ట్రం ప్రజానీకం ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. యాభై వేల కోట్లు అక్షరాల ఈ పద్దెనిమిది నెలల కాలములో ప్రజల యొక్క సంక్షేమము కోసము భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి మరి గుండె తెరిచి మేము చెప్పగలుగుతున్నాం. దీనిలో మీరందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క మాటల్లో ఎంత నిజాయితీ ఉందనేది కూడా మీరందరూ కూడా గ్రహించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అరవై ఏడు లక్షల మందికి అన్నదాత సుఖీభవ కింద మరి డబ్బులు వేయటం జరిగింది. మీకు స్త్రీ శక్తి పథకం కింద మూడు పాయింట్ ఐదు కోట్ల మంది మహిళలు ఈనాడు బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కూటమి యొక్క విజయం, తెలుగుదేశం విజయం, జనసేన విజయం, బీజేపీ యొక్క సహకారం. ఈ మూడు కలయికే ఈనాడు ఈ రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అన్ని విషయాల్లోనూ అభివృద్ధి చెందుతుంది, చెందబోతుంది. మరి ఇప్పుడే పుట్టినటువంటి పద్దెనిమిది నెలల పాప, మీరేదో కాలం అయిపోయింది, గడువు అయిపోయింది, ఇంకేదో చేయలేకపోతున్నారనే నిరాశ, నిస్పృహ ఎవ్వరికీ కూడా అవసరం లేదు. ఇచ్చిన మాట ప్రకారం అన్ని రంగాల్లో కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికి రెండు మూడు సిలిండర్లు కూడా రెండు పాయింట్ ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఇప్పటికే దాదాపు రెండు కోట్ల సిలిండర్లు, మరి ప్రజలకి మూడు సిలిండర్ల హామీలో రెండు కోట్ల సిలిండర్లు ఇచ్చేసాం ఉచితంగా. అంటే మనిషికి మూడు కింద మూడు సిలిండర్లు కలిపి రాష్ట్రంలో రెండు కోట్ల సిలిండర్లు పేదవారికి ఉచితంగా పంపిణీ చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ ఒక్క సంవత్సరంలో ముప్పై మూడు కోట్లు ముప్పై మూడు వేల కోట్లు ఈ ఒక్క సంవత్సరం చూసుకుంటే ముప్పై మూడు వేల కోట్లు కేవలం పెన్షన్లకే మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ప్రధానంగా ఈ యొక్క పెన్షన్ల యొక్క బర్డెన్ మన మీద, మన మీద అంటే కూటమి మీద ఎంత భారం పడుతుందో ఈ యొక్క సంక్షేమానికి ఒక్కసారి దృష్టి పెట్టమని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మత్స్యకార భరోసా కింద ఇరవై వేల మందికి ఇరవై వేలు చొప్పున ఒకటి పాయింట్ ఒక లక్ష ఇరవై ఐదు వేల మందికి ఇరవై వేలు చొప్పున ప్రతి కుటుంబానికి కూడా ఇరవై వేలు ఇచ్చి లక్ష ఇరవై ఐదు వేల మందికి వాళ్ళకి భరోసా వేశారు. నేతన్నలకి మరమగ్గాలకు నెలకు ఐదు వందల యూనిట్లు చొప్పున మరమగ్గాలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చారు. ఆటో డ్రైవర్లకి ఏడాదికి పదిహేను వేలు చొప్పున నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు మరి వాళ్ళ అకౌంట్లలో రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు, మా తమ్ముళ్లకు, మా అన్నలకు మరి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు వాళ్ళ అకౌంట్లో ఈ సంవత్సరమే జమ చేయటం అనేది కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్నా క్యాంటీన్ కింద మరి ఇప్పటి వరకు నాలుగు కోట్ల మందికి మరి భోజనాలు పెట్టడం జరిగింది. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు మరి రాష్ట్రంలో నడుస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా గీత కార్మికులకి టెన్ పర్సెంట్ చొప్పున బ్రాందీ షాపులు ఇచ్చాం. వివా వివాదాలకు తా తావు లేకుండా ఎస్సీ వర్గీకరణ, స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషను ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీ సంక్షేమం కోసం మూడు వేల ఆరు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు నెల నెల నెలకి ఐదు వేల రూపాయలు చొప్పున మరి వేతనం ఇవ్వటానికి యాభై ఒక్క కోట్లు పాస్టర్లకు కూడా డబ్బిచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇమాములకు పదివే పదివేల మంది, మజూర్లకు ఐదు వేలు చొప్పున ఏడాదికి తొంభై కోట్లు మరి ముస్లిం మైనార్టీలకి ఇవ్వటం జరిగింది. బ్రాహ్మణులకు మరి పదిహేను వేలు వేతనాన్ని పెంచారు. నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల వేతనం పెంపు చేశారు. జూనియర్ లాయర్లకి పదివేల రూపాయలు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే గౌరవ వేతనంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మహిళలకు లక్ష కుట్టు మిషన్లని పంపిణీ చేశారు. మెగా డిఎస్సి ద్వారా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఉపాధ్యాయ ఉపాధ్యాయునిల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా ఇరవై వే లక్షల ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్ని నియామకం పూర్తి చేయడం జరిగింది. నాలుగు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు వరకు స్టైఫండు వాళ్ళకి పెంచడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ ఆశా గ్రాడ్యుటీ అమలు, బాలింతలకు ఎన్టీఆర్ బేబీ కిట్లు, దాదాపు ఎనభై నాలుగు లక్షల టన్నుల చెత్తని మన కూటమి వచ్చిన తర్వాత మరి తొలగించడం ఈ రాష్ట్రంలో జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Swarnandhra, Swachhandhra, door to door collection కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇరవై మూడు లక్షల ఒక వెయ్యి కోట్లతో రోడ్ల మరమ్మతులు చేశారు. మరో మూడు వేల కోట్లతో రహదారుల్ని మళ్ళీ పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. కొత్తగా ఇరవై మూడు పాలసీలు, పారిశ్రామిక రాయితీలు దేశంలోనే తొలిసారి ఎస్క్రో ఖాతాల ద్వారా ప్రారంభించడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి సహకరించినటువంటి మా నాయకులకు, మా కార్యకర్తలకు, ముఖ్యంగా మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత క్రిస్మస్ నుండి ఎవరైతే వాళ్ళ కుటుంబంలో, మా కుటుంబంలో అన్నని కానీ, తండ్రిని కానీ, చెల్లిని కానీ, తల్లిని కానీ, తమ్ముడిని కానీ, తాతను కానీ, మామను కానీ కోల్పోయామో ఆ కుటుంబాలన్నింటినీ కూడా దెందులూరు నియోజకవర్గంలో మా నాయకులు, మా కార్యకర్తలు, మా సచివాలయ సిబ్బంది, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అధికారులు అందరి సహకారంతో వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా గుర్తించాం. ప్రతి కుటుంబానికి మరి క్రిస్మస్ అంటే సంవత్సరంలో ఒక్కసారి వచ్చేది, న్యూ ఇయర్, అదేవిధంగా సంక్రాంతి, ఈ మూడిట్లో ఏది హెచ్చు ఏది తక్కువ అంటే మనం ఎవరం కూడా దాన్ని చెప్పలేం. అలాంటి మూడు పండగల్లో వాళ్ళు బాధంతో కుటుంబాలు ఉండకూడదని ఆ కుటుంబాలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళ తాలూకా ఉన్నటువంటి వారసు వారసులు వాళ్ళందరినీ కూడా మరి ఏకకాలంలో మా సిబ్బంది కానీ మా నాయకులు కానీ గుర్తించారు. ఏ ఒక్క కుటుంబాన్ని, ఏ ఒక్క వైఎస్ఆర్ పార్టీ కుటుంబం అయినా సరే వేరుగా చూడకుండా, వాళ్ళకి కూడా బాధ అనేది పార్టీలు బట్టి రాదు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించి ప్రతి కుటుంబానికి ఒక కేజీ అరిసెల్ని, అర కేజీ చెక్కలో హాట్ని గిఫ్ట్గా పట్టుకెళ్ళి క్రిస్మస్ కానుకగా, న్యూ ఇయర్ కానుకగా, సంక్రాంతి కానుకగా మా నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇళ్లకి అందజేయాలని చెప్పి మా నియోజకవర్గంలో మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మన క్రిస్మస్ నుంచే కొద్ది కొద్దిగా ప్రారంభించాం. ఇప్పటికీ ఒక వెయ్యి కుటుంబాలకు పైచిలుగా ఇచ్చేయడం జరిగింది. ఇంకా మూడు వేల కుటుంబాలకి ఈ పది రోజుల్లో, పదిహేను రోజుల్లో అందజేయవలసినటువంటి అవసరం, బాధ్యత మా మీద ఉంది. మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ అంతా ఏకతాటి మీదకి వచ్చి వాళ్ళ పిల్లలు ఎక్కడున్నా, మా నియోజకవర్గంలో ఉన్నా, పక్కన ఉన్నా సరే తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో ఉన్నా సరే అందజేయవలసిందిగా మా నాయకుల్ని, కార్యకర్తల్ని, సచివాలయ సిబ్బందిని కోరుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏ మండలానికి ఆ మండలమే, ఏ క్లస్టర్కి ఆ క్లస్టరే మీరందరూ భాగస్వాములై పురమాయించినటువంటి సీనియర్ నాయకులకి, మండల పార్టీ అధ్యక్షులకి, బ్యాంక్ అధ్యక్షులకి, గ్రామ పార్టీలో ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుండి ఈనాడు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నా స్థాయి వరకు కూడా మరి మా నాయకులకి, మా కార్యకర్తలకి, మా వాళ్ళకి మా వాళ్ళే చాటు తప్ప మరెవరూ మాకు చాటు కారు మా కూటమికి అని చెప్పి మరొక విధంగా ఎవరు కూడా అన్యదా తప్పుల్ని భావించుకోవద్దు. మరి కలిసిమెలిసి మనం పనిచేయాలి. రెండు వేల ఇరవై ఆరులో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ ఒక్క పంచాయతీని కానీ, ఏ ఒక్క వార్డును కానీ, ఏ ఒక్క ఎంపీటీసీని కానీ, దేన్ని కూడా, ఏ ఒక్క బ్యాంకును కానీ కూటమి వదులుకుంటానికి సిద్ధంగా లేదు. కూటమి అడ్జస్ట్మెంట్లో భాగంగా, పొత్తు ధర్మంలో భాగంగా పొత్తుల్లో ఎవరికన్నా కేటాయించబడితేనే తప్ప ఏది కూడా కూటమి కాకుండా వేరే జెండానే ఈ నియోజకవర్గంలో ఎగరటానికి వీలు లేకుండా ప్రజల్లో మమేకమై అటు సచివాలయ సిబ్బంది, ఇటు రెవెన్యూ, ఇటు పొలిటికల్గా మనము మనమంటే కూటమి భాగస్వాములు అయి వీటన్నిటిని కూడా అధిగమించాలని, కొంతమంది పదవులు తీసుకుని ఉత్సవ విగ్రహాల్లాగా మారకుండా ఏమైతే మీకు ఇచ్చామో పదవులు దానికి న్యాయం చేయాలని, ఏదైతే ప్రమాణకం చేశామో దానికి కట్టుబడి ఉండాలని మరి మండల పార్టీలు కానీ, ఇప్పుడు ఈ మధ్యనే రాంప్రసాద్ గారికి, అదేవిధంగా ఇంకా ఆమె రేవతి గారికి, తిలక్ గారికి, ఇంకా ఆ సురేష్ గారికి, బొప్పన సుధాకర్ గారికి, ఇంకా ఆదాం గారికి, హాస్పిటల్లో ఉండేటువంటి ఆదాం గారికి, వీళ్ళందరికీ కూడా జిల్లా స్థాయిలో పార్టీ సేవలకి గుర్తింపుగా మరి పార్టీ గుర్తింపునిచ్చింది.